మాజీ మంత్రి కేటీఆర్ కామెంట్స్ కి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రచారం చేశారని గుర్తు చేశారు. తెలంగాణలోనే కాకుండా కర్ణాటకలో జరుగుతుందని కూడా బీఆర్ఎస్ ప్రచారం చేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్లు ఏం చేసిందని, ఓ రోజు భవిష్యత్తులో కాంగ్రెస్ వస్తే ఏం నష్టం జరుగుతుందని కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రకటనలు ఇచ్చిందన్నారు.
కేటీఆర్ గారు ఒక మాట చెప్తున్న రోజు మేము ప్రచారం చేసి ఉంటే మేమే గెలిచేవాళ్ళం, ప్రచారాన్ని నమ్ముకోకుండా మేము అభివృద్ధిని సంక్షేమాన్ని నమ్ముకోవటం వల్ల ఓడిపోయామంటున్నారు. ఒక్కసారి వారి మీ ద్వారా వారికి గుర్తు చేస్తున్నాను, మొత్తం పేపర్లలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఒకసారి ప్రచారాన్ని గురించి మేము 6 గ్యారంటీలు వాటి గురించి ఇస్తే ఎన్ని రోజులు కంటిన్యూస్గా తెలుగు ఇంగ్లీష్ పేపర్లో కూడా పెద్ద పెద్ద ప్రచార ఆర్భాటం చేసింది ఎవరు? ఒక్కరోజు కాదు, దాదాపు ఒక నెల రోజులు వరుసన వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రచారం చేశారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అక్కడేది తెలంగాణలో కాదు, ఆ కర్ణాటకలో జరుగుతుందని ఒకరోజు, ఇక్కడ జరుగుతుందని ఇంకో రోజు, ఇంకేదో జరుగుతుందని ఇంకో రోజు, అసలు కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల్లో ఏం చేసిందని ఒకరోజు, ఇప్పుడు భవిష్యత్తులో వస్తే ఏం నష్టం జరిగిద్దని ఇంకో రోజు, ఆ ప్రచార ఆర్భాటం తప్ప మీరు అభివృద్ధి సంక్షేమం గురించి చెప్పలేదనే విషయం కేటీఆర్ గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. మీరు చేసిందంతా మీ కుటుంబ సంక్షేమం, మీ కుటుంబ బంగారం కావాలని. బంగారు తెలంగాణ కాలేదు, బంగారు కుటుంబం అయింది, ప్రజలకు అర్థమైపోయింది.